వ్యవస్థల మీద ప్రజలకు నమ్మకం పోతోంది. అధికారం, డబ్బు, పెత్తందారితనం, దౌర్జన్యం రాజ్యమేలుతున్నాయి. రాజకీయ నాయకులు వ్యవస్థలను శాసిస్తున్నారు. వారు చెప్పిందే న్యాయం. ఎదురు సమాధానం చెప్పే ధైర్యం, దమ్ము లేదు. చట్టాలు ఉన్నా వాటిని పట్టించుకున్న వారే లేరు. ప్రజాస్వామ్యంలో ప్రధానమైన న్యాయ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ కూడా అక్రమార్కుల చేతుల్లోకి వెళ్లిపోయిందంటే ఒక సామాన్యుడికి న్యాయం ఎక్కడ దొరుకుతుంది? వారు చెప్పిందే న్యాయం, అదే పాటించాలి అని హుకుం జారీ చేస్తుంటే ఇంకా కోర్టులెందుకు? చట్టంలో ఉన్న ప్రతి అంశాన్ని వారికి అనుకూలంగా మార్చుకుంటున్నారు. ఇందుకు ఉదాహరణే మాచర్ల ఈవీఎంల ధ్వంసం ఘటన. స్వయంగా ఒక ప్రజా ప్రతినిధి దాడిలో పాల్గొని ఈవీఎంలను ధ్వంసం చేయడం కళ్లకు కట్టినట్లు కనిపిస్తుంది. సర్వాధికారాలున్న ఎన్నికల కమిషన్ నిందితులను అరెస్టు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. అయినా రెండ్రోజుల హైడ్రామా నడిచింది. కాసేపు అరెస్టు చేశాం, లేదు లేదు తప్పించుకున్నాడు అంటూ పొంతనలేని వివరణలిచ్చారు. ఎట్టకేలకు పిన్నెల్లి పోలీసుల కళ్లు కప్పి లేదు లేదు పోలీస్ వ్యవస్థ చూస్తుండగానే హైకోర్టులో బెయిల్ పొందారు. ముఖ్యమైన కీలక వ్యవస్థలు ఇలా ఉంటే సామాన్యుడికి న్యాయం దొరుకుతుందా? ఇక్కడ ట్విస్ట్ ఏమిటంటే పిన్నెల్లికి బెయిల్ రాగానే ఎక్కువ సంతోషించింది పోలీస్ వ్యవస్థే. హమ్మయ్యా అంటూ గుండెల మీద పెద్ద బండరాయిని తీసేసినట్లు ఫీలయ్యారు. ఎందుకంటే జూన్ ఆరవ తేదీ వరకు పిన్నెల్లిని అరెస్టు చేయనవసరం లేదు. ఇదే పోలీసులకు ఊరట. ఆంధ్రప్రదేశ్లో అసలేం జరుగుతోంది అన్నది దేశవ్యాప్తంగా రాజకీయ నేతల్లో ఉన్న ప్రశ్న. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్న తరుణంలో ఏపీలోనే అవాంఛనీయ సంఘటనలు ఎందుకు చోటు చేసుకుంటున్నాయి? వ్యవస్థల ప్రతిష్ట మసకబారడానికి కారకులెవరు? ఇవన్నీ సామాన్యుని మెదడును తొలిచే ప్రశ్నలు. ఎన్నికల రోజు జరిగిన సంఘటన వారం రోజుల వరకు బయటకు రాలేదంటే రాష్ట్రంలో పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఊహించుకోవచ్చు. రాష్ట్రంలోనే అత్యంత సమస్యాత్మక నియోజకవర్గంగా గుర్తింపు పొందిన మాచర్ల సెగ్మెంట్లో సజావుగా ఎన్నికల నిర్వహణ పట్ల ఎన్నికల కమిషన్ తీసుకున్న చర్యలు నామమాత్రంగా ఉండటం విస్మయం కలిగిస్తుంది. సీసీ కెమెరాలు, వెబ్ కాస్టింగ్ ద్వారా పోలింగ్ సరళిని పర్యవేక్షిస్తున్నామని చెప్పుకున్న ఎన్నికల కమిషన్ ఆ సంఘటనను గుర్తించలేకపోవటం అనుమానాలకు తావిస్తుంది. అక్కడ జరిగిన సంఘటన తీవ్రమైనది అయినప్పటికీ విధి నిర్వహణలో ఉన్న రిటర్నింగ్ అధికారి ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయలేదు. అంతేకాక ఎమ్మెల్యే పోలింగ్ బూత్లోకి రాగానే అక్కడ విధి నిర్వహణలో ఉన్న పోలింగ్ సిబ్బంది అందరూ లేచి నిలబడి అభివాదం చేశారు. ఇది నిబంధనలకు పూర్తి విరుద్ధం. ఆ సమయంలో పోలింగ్ బూత్లో ఉన్న ఒక పార్టీ ఏజెంట్ ఎమ్మెల్యే దుశ్చర్యను ప్రతిఘటించే ప్రయత్నం చేశారు. అనంతరం ఆ ఏజెంటుపై హత్యాయత్నం జరిగింది. తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అరాచక శక్తులు చేసే అక్రమాలకు కొమ్ము కాసే వ్యక్తులు అట్టడుగు నుంచి ఉన్నత స్థాయి వరకు ఏ విధంగా విస్తరించి ఉన్నారు అనడానికి ఈ సంఘటనే చక్కటి ఉదాహరణ.
శాంతి భద్రతల పరిరక్షణతో పాటు సామాన్య ప్రజానీకంలో వ్యవస్థల పట్ల కోల్పోతున్న నమ్మకాన్ని ప్రోధి చేయాలి. అందుకు కారకులైన వారు ఎంతటి ఉన్నత స్థానంలో ఉన్నా సరే వారికి చట్ట ప్రకారం శిక్ష పడేలా చేయాలి. అప్పుడే ప్రజాస్వామ్యానికి వ్యవస్థలు సజావుగా, స్వేచ్ఛగా పనిచేసేందుకు అవకాశం ఏర్పడుతుంది. వ్యవస్థలను మార్చే శక్తి రావాలి. అందుకోసం ఎదురుచూడక తప్పదు.